Hi friends, welcome to S B Info. ఈరోజు మనం PMAYG పథకం గురించి ఉన్న సందేహాల గురించి మనం తెలుసుకుందాం. చాలామంది మన సబ్స్క్రైబర్లు అనేక సందేహాలు వ్యక్తపరిచారు. వాటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీ సందేహాలన్నీ నివృత్తి అవుతాయి. Hi friends, welcome to S B Info channel. ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస యోజన పథకం సంబంధించి ముఖ్యంగా అనేక మంది మన సబ్స్క్రైబర్లు అడిగిన క్వశ్చన్ ఏమిటంటే, నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ అని తెలియజేశారు కదా, డేట్ ఏమైనా పెంచారా, ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అని అనేక మంది సందేహం వ్యక్తపరిచారు. దీనికి సమాధానం ఏమిటంటే, రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పై అనేది చివరి తేదీగా ప్రకటించిన మాట వాస్తవం. కానీ ప్రభుత్వం ఇంకా అనేక మంది అర్హులు అప్లై చేసుకున్నట్టుకు ఉన్నారని వారి కోసము పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు డేటును పెంచడం జరిగింది. కావున ఎవరైనా ఇంకనూ అప్లై చేసుకోకుండా అర్హులై ఉన్నారో అటువంటి వారు వెంటనే మీ గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారికి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయండి. అలాగే మరికొందరు అడిగిన రెండో క్వశ్చన్, దీనికి ఏజ్ లిమిట్ ఎంత అని అడిగి ఉన్నారు. ఈ స్కీమ్కి పద్దెనిమిది సంవత్సరాలు వయసు దాటి ఉండాలి మరియు వారికి మ్యారేజ్ అయ్యి ఉంటే వారు అప్లై చేసుకోవచ్చు. దీనికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అంటూ ఏదీ లేదని తెలుస్తుంది. కావున ఎవరైతే మ్యారేజ్ అయి ఉండి పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండి ఉన్నారో వారు ఈ స్కీముకు అర్హులైతే తప్పకుండా మీరు ఈ స్కీమ్కి అప్లై చేయండి. అలాగే మరికొందరు అడిగిన క్వశ్చన్, మాకు సొంత ఇల్లు ఉంది కానీ అది పాడైపోయి ఉంది, కావున మేము అప్లై చేసుకుంటానికి అర్హులమా కాదా అని అడుగుతున్నారు. మీకు సొంత ఇల్లు ఉన్నప్పటికీ అది పాడైపోయి ఉంటే, అంటే ఈ గతంలో ఈ మట్టి ఇల్లు కట్టుకుని ఉండొచ్చు, పూరి గుడిసెలు లాంటివి కట్టుకుని ఉండొచ్చు, అవి పాడైపోతాయి. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు అప్లై చేసుకుంటే అర్హులే. యాక్చువల్లీ సొంత ఇల్లు అంటే అర్థం ఏంటంటే ఆర్సీసీ బిల్డింగ్స్ కానీ పక్కా హౌసెస్ కానీ కలిగి ఉంటే వారు అర్హులు కాదు. అలా కాకుండా పూరి గుడిసెలు కానీ శిథిలమైన వ్యవస్థకి దగ్గరగా ఉన్న పాత భవనాలు కానీ కలిగి ఉంటే వారు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్కి అప్లై చేసుకున్నప్పుడు ఎస్ఈసిసి రెండు వేల ఇరవై ఒకటి లిస్టులో వాళ్ళు ఎలిజిబుల్ అయ్యి ఉండాలి. అలాగే మరికొందరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మా స్థలము మా భర్త పేరున ఉంది, ఈ నమోదు భార్య పేరు చేస్తున్నారు కాబట్టి మేము భార్య పేరున స్థలం మార్చుకోవాలా దీనికి అప్లై చేసుకోవడానికి అని అడిగి ఉన్నారు. అవసరం లేదు. భార్యాభర్తల్లో ఎవరి పేరున ఉన్నా సరే వారిద్దరికీ అది వర్తిస్తుంది కాబట్టి భార్య పేరునైనా ఈ స్కీమ్ అప్లై చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ స్కీమ్కి అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్లు కావాలని మరికొందరు అడిగి ఉన్నారు. ఈ స్కీమ్కి అప్లై చేయడానికి ఖచ్చితంగా వారు గ్రామీణ వాసి అయి ఉండాలి, అలాగే వారికి రైస్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మరియు ఆ ఇల్లు నిర్మించబోయే స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా కలిగి ఉండాలి. ఈ విధంగా ఉండి ఎవరైతే ఉన్నారో బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ తీసుకుని మీ సమీప గ్రామ సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారిని కలిసి అక్కడ ఈ స్కీమ్కి నమోదు చేయించుకోవాలి. క్లుప్తంగా చెప్పాలంటే ఈ స్కీమ్కి పద్దెనిమిది సంవత్సరాలు దాటి పెద్దవాళ్ళైనా ఎవరైనా మ్యారేజ్ అయి ఉన్నవారు అప్లై చేయొచ్చు. అదేవిధంగా సొంత పక్కా హౌస్ లేకుండా ఎవరైతే ఉన్నారో అటువంటి వారు కూడా ఈ స్కీమ్కి అప్లై చేయొచ్చు. ఈ స్కీమ్కి చివరి తేదీ డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఇంకా మీకు సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పక చూసి రిప్లై ఇస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.